పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
శాసనమండలిలో గందరగోళ పరిస్థితి. పెద్ది రెడ్డి ప్రస్తావన తెచ్చిన అన‌గాని స‌త్య‌ప్ర‌సాద్. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కోసం ఫైర్. భూముల అక్రమాలపై ఉక్కుపాదం మోపుతామని ఋషికొండ ప్యాలెస్ విషయంలో రగడ.
ఘటన జరగడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలక్ట్ర మన ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అనేది జరగలేదు. ఇది కేవలం కుట్రపూరితం జరిగిందని చెప్పేసి నిర్ధారణ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, సీసీ కెమెరా అప్పుడే పనిచేయకపోవటం, దోమలు నివారించాల్సినటువంటి కా- కాల్చే కడ్డీలన్నీ కూడా అక్కడ ఎక్కువ మోతాదులో స్టాక్ పెట్టడం, అలాగే ఏదైతే మోటార్ ఆయిల్ ఏ ఆఫీస్లో కూడా మోటార్ ఆయిల్ పెట్టకూడదు, కానీ సీనియర్ అసిస్టెంట్ కావాలని మోటార్ ఆయిల్ అక్కడ పెట్టడం, ఇవన్నిటి కూడా నిర్లక్ష్యానికి నిదర్శనం అధ్యక్ష. అందుకే అధ్యక్ష, ఏదైతే కెమికల్స్ కెమికల్స్ కూడా వాడారు అని చెప్పేసి ఫైర్ ఆఫీసర్స్ అంతా కూడా ఆ, ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత అధ్యక్ష, దాన్ని సిఐడికి ఇవ్వడం అధ్యక్ష ఇవ్వడం అధ్య- జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఈ ఘటన జరిగిన తీరుపై ప్రాథమికంగా అంచనా ప్రకారం మాజీ ఆర్డీఓ ఎంఎస్ మురళి, పి రామచంద్రారెడ్డి, అంటే ఈ పేరు చెప్పొచ్చు అధ్యక్ష, అది కూడా చెప్పకూడదు అధ్యక్ష, అలా అడగడు అధ్యక్ష. పిఏ తుకారాం ఆదేశాల మేరకు గౌతమ్ తేజ్ నాయుడు ఫైలు దహనం చేశారని చెప్పేసి తేలింది తేలింది అధ్యక్ష. వీరంతా మాజీ మంత్రి గారి అనుచరులుగా ఉన్నారు. అయితే ఈ నోరా నేరారోపణ ఆధారాలు సహా విచారణ సిఐడి నిరూపించాల్సి ఉంది.
ఏపీ శాసనమండలి సమావేశాల్లో వైసీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి, ప్రస్తుత పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరును మంత్రి అనగాని స‌త్య‌ప్ర‌సాద్ ప్రస్తావించడం చిచ్చురేపింది. భూములపై జరిగిన చర్చలో మండలిలో రెవెన్యూ శాఖ మంత్రి అనగాని స‌త్య‌ప్ర‌సాద్ స్పందిస్తూ భూముల అక్రమాలపై ఉక్కుపాదం మోపుతామని చెప్పారు. ప్రజల భూములను అడ్డంగా దోచుకున్న వారిని ఒక్కరిని కూడా వదిలిపెట్టబోమని తెలిపారు. ఈ సమయంలో రెండు మూడు నెలల క్రిందట తిరుపతి జిల్లా మదనపల్లిలోని ఆర్డీఓ కార్యాలయంలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ క్రమంలో వేలాది ఫైళ్లు దగ్ధమయ్యాయి. ఈ ఘటనపై విచారణ జరుగుతున్నట్లు మంత్రి అనగాని తెలిపారు. ఈ సమయంలో ఆయన పెద్దిరెడ్డి పేరును ఉటంకించారు. అందరి సంగతి త్వరలోనే బయటపడుతుంది. మదనపల్లి ఘటనలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాత్ర ఉందని మా వాళ్ళు చెప్తున్నారు. ప్రజల భూములు దోచుకుని ఆయన భార్య పేరిట పెట్టుకున్నారని వ్యాఖ్యానించారు. అంతేకాదు, ప్రభుత్వం మారిన వెంటనే ఫైళ్లను దగ్ధం చేయాలని పెద్దిరెడ్డి అనుకున్నారని మంత్రి అనగాని తెలిపారు. ఈ సమయంలో వైసీపీ పక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ జోక్యం చేసుకుని మంత్రి మాటలను రికార్డు నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. సభలో లేని పెద్దిరెడ్డి గురించి ఎందుకు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమయంలో బొత్స కూడా నియంత్రణ తప్పారు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని వ్యాఖ్యానించారు. అధ్యక్ష, సభలో లేని వారి గురించి మాట్లాడడం సంస్కారమా చెప్పండి? లేనిపోని అపవాదులు మాపై వేస్తున్నారు. మీ విచారణ చేస్తున్నారు కాబట్టి చేసుకోండి, కానీ సభలో లేని వారి గురించి ఎందుకు చెప్తున్నారు? మీకు చేతనైంది చేసుకోండి, కానీ పెద్దిరెడ్డి పేరెత్తొద్దు. రికార్డుల నుంచి కూడా దీన్ని తొలగించాలని బొత్స డిమాండ్ చేశారు. ఈ సమయంలో అధికార పక్ష సభ్యులు బొత్సకు అడ్డుపడ్డారు. తప్పు చేశారు కాబట్టి మంత్రి మాట్లాడారని టీడీపీ సభ్యులు వ్యాఖ్యానించారు. దీంతో మండలిలో కొద్దిసేపు గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఇక శాసనమండలి బడ్జెట్ సమావేశాల్లో మంగళవారం పలు అంశాలు చర్చకొచ్చాయి. అయితే ప్రధానంగా వైసీపీ హయాంలో విశాఖపట్నంలోని ప్రఖ్యాత పర్యాటక ప్రాంతం ఋషికొండపై నిర్మించిన ప్యాలెస్ వివాదం రచ్చగా మారింది. ఇటు ప్రభుత్వం పక్షాన పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, మరో మంత్రి అచ్చెన్నాయుడు ప్యాలెస్ నిర్మాణ విషయంపై నిప్పులు చెరిగారు. ఇదే సమయంలో అటువైపు వైసీపీ సభ్యులు ఈ వ్యవహారంపై చర్చ నిరసిస్తూ సభలో ఆందోళన చేపట్టారు. మండలిలో స్వతంత్ర అభ్యర్థి ఒకరు ఋషికొండ ప్యాలెస్ నిర్మాణాన్ని ఏం చేయబోతున్నారన్న ప్రశ్నకు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పందించారు. ఋషికొండ ప్యాలెస్ విషయంలో వైసీపీ అందరినీ మోసం చేసింది. ఇక్కడ రీసార్ట్లు కడుతున్నారని ప్రజలను నమ్మించి ఏడు బ్లాకులుగా విభజించి ప్రజాధనంతో ప్యాలెస్ను నిర్మించి అద్భుతమైన ప్రపంచ స్థాయి రీసార్ట్ కడుతున్నామని చెప్పి ముఖ్యమంత్రి కోసం ప్యాలెస్ నిర్మించడం ప్రజాధనం దుర్వినియోగం కాదని దుర్గేష్ నిలదీశారు. దీని ఇప్పుడు ఏం చేయాలన్నా దానిపై అందరితో చర్చిస్తున్నట్లు మంత్రి కందుల తెలిపారు. ప్యాలెస్ నిర్మించిన వైసీపీ స్థానికంగా ఉన్న రీసార్ట్లను ఆదాయానికి దూరం చేసిందన్నారు. హరిత రిసార్ట్ ఒకప్పుడు మంచి ఆదాయంతో ఉండేదని, కానీ వైసీపీ హయాంలో అప్పులు చేయాల్సిన పరిస్థితికి దిగజార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరో మంత్రి అచ్చెన్నాయుడు జోక్యం చేసుకుని ప్రజలను మోసగించిన వారిపై కేసులు పెట్టాలన్నారు. ఋషికొండ నిర్మాణాలను చూస్తే నోరు వెళ్లబట్టాల్సిందేనని అచ్చెన్న వ్యాఖ్యానించారు. ఓవైపు అప్పులు చేస్తూ రాష్ట్రాన్ని దివాలా తీయించిన అప్పటి ముఖ్యమంత్రి ఋషికొండను ధ్వంసం చేశారని, కనీసం అక్కడ ఏం జరుగుతుందో చూసేందుకు కూడా ఎవరిని అనుమతించలేదన్నారు. వైసీపీ నాయకుడు బొత్స సత్యనారాయణ కూడా ఋషికొండపై ఏం జరుగుతుందో చూసేందుకు అనుమతిచ్చి ఉండరని వ్యాఖ్యానించారు. కళ్ల ముందే ఇంత దోపిడీ జరిగితే చూస్తూ ఊరుకోవాలా అని నిలదీశారు.
జీవో నెంబర్లో చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం, క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు. అదే విధంగా మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఉండటానికి కడతామని చెప్పారు. వచ్చిన ఒరిజినల్ అప్లికేషన్ లో ఏం చెప్పారు? మేము మంచి రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే అద్భుతంగా చేస్తామని చెప్పి ఈ రకంగా చేశారు. ఇందులో మొత్తం అన్ని కలిపి వాళ్ళు ఖర్చు పెట్టింది నాలుగు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దీంట్లో బాత్ టబ్ ఉంది అధ్యక్ష, పన్నెండు లక్షల రూపాయలు. అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళితే ఇంద్రభవనం అధ్యక్ష, ఇంద్రభవనం. మీరు నిజంగా జెన్యూన్ గా చెప్పిన ప్రకారం చేసుంటే ఎందుకు మీరు అందరినీ రానివ్వలేదు? మీకు ఆ రోజు ఒక సామెత ఉంది అధ్యక్ష, ఒక సామెత చెప్తాను. ఇది ఎంత వైలేషన్ అంటే, ఎంత వైలేషన్ అంటే స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష. మీరు జీవో నంబర్లు ఇస్తాను మీకు, వాళ్ళు పెట్టిన అప్లికేషన్ మీ టేబుల్ మీద పెడతాను.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.